రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మున్సిపల్ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ రంగారెడ్డి జిల్లా కిసాన్ మోర్చా జక్కా రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రభుత్వం వెంటనే ప్రారంభించి వడ్లు కొనుగోలు చేయాలని, రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రైతు బంధు సకాలంలో వేసి రైతులు ఆదుకోవాలని, ఎన్నికలు హామీ 500 బోనస్ కూడా రైతులకు చెల్లించాలన్నారు. కొనుగోలు కేంద్రాలు వెంటనే ఏర్పాటు చేయకుంటే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రైతులకు అండగా ఉంటామన్నారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర కిసాన్ సెల్ అధ్యక్షుడు పాపయ్య గౌడ్, రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు బొక్క నరసింహారెడ్డి, పోరెడ్డి నరసింహారెడ్డి, మున్సిపల్ అధ్యక్షుడు నరసింహారెడ్డి, ఉపాధ్యక్షులు అశోక్, మైలారం విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కానీ రేటు విషయంలో కానీ ఇక్కడ అవతకలు జరగకుండా చూడాలని చెప్పి పత్రికా ముఖంగా మీకు కూడా తెలియజేస్తున్నాం. మేము కూడా యుద్ధ ప్రాతిపదికన రేపటి నుండి అన్ని కేంద్రాలు సందర్శిస్తామని చెప్పి రంగారెడ్డి
15 రోజులైతే ఖరీఫ్ వ్యవసాయం స్టార్ట్ అవుతుంది. కానీ ప్రభుత్వం వద్ద ఇప్పటి వరకు ఎలాంటి ప్రణాళిక తయారు చేయలేదు. ఎన్ని ఎకరాలలో పంట పెడతారు, ఏ పంట పెడతారు, ఎన్ని ఎరువులు కావాలి, ఎన్ని విత్తనాలు కావాలనే ప్రణాళిక ఈ రోజు వరకు కూడా తయారు చేయకపోవడం వ్యవసాయ శాఖ పూర్తిగా విఫలం కావడం జరిగింది. వాటిని వెంటనే యుద్ధ ప్రాతిపదికన తయారు చేసి రాబోయే రోజుల్లో వ్యవసాయ రైతులకు అందుబాటులో విత్తనాలు కానీ ఎరువుల కొరత లేకుండా చూడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. దానితో పాటు ఈ రోజు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని ప్రవేశపెట్టినట్టయితే ఇప్పుడు ఈనాడు ఈ పరిస్థితి రాకుంటుండే. నాణ్య వడ్లను కూడా నష్టపరిహారం వచ్చే విధంగా మరి ఉండే వెసులుబాటు ఉండే, కానీ ప్రభుత్వం చేయకపోవడంతో విఫలం కావడం జరిగింది. కాబట్టి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని ఈ వచ్చే పంటలకు అన్నింటికి వర్తించే విధంగా చేయాలి. దానితో పాటు ఈరోజు ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పడం జరిగింది. ఈరోజు ఏమంటుంది, ఆగస్టులో చేస్తానంటుంది. ఆగస్టులో రుణమాఫీ రైతులకు అవసరమవుతుందా? 15 రోజులైతే పంట స్టార్ట్ అవుతుంది, పెట్టుబడి స్టార్ట్ అవుతుంది. నీవు రైతుకు రావాల్సింది వ్యవసాయ పంటలు ప్రారంభమైనప్పుడు లోన్ కావాలి. ఈరోజు లోన్ కావాలి అని అంటే ఆల్రెడీ లోన్లు తీసుకున్నారు, అవి రుణమాఫీ కాలేదు, బ్యాంకుల్లోకి పోతే లోన్ వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే నువ్వు రుణమాఫీ చేస్తావా లేకపోతే చెయ్యను అని చెప్పేస్తే రైతులు మళ్ళీ వాటిని కట్టి మళ్ళీ లోన్లన్నా తీసుకొని ఉపయోగించుకునే వాళ్ళ పనులకు ఉపయోగించుకునే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీంతో రైతులు నష్టపోయే ప్రమాదం ఉంది. మళ్ళీ రైతులు ప్రైవేట్ అప్పులు ఆశ్రయించాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి రైతులకు మరి ఉరిబండగా కాబోతుంది. కాబట్టి త్వరగా కేసీఆర్ అది రేవంత్ రెడ్డి గారిని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, త్వరగా నీవు ఆగస్టు కాదు, ఎన్నికలు అయిపోయినాయి. నువ్వు గతంలో ఏం చెప్పినావు? ఎన్నికల్లో కోడ్ ఉంది కాబట్టి మేము చేయలేకపోతా అంటున్నావు. ఎన్నికల కోడ్ అయిన తర్వాత ఆగస్టు అని చెప్తా ఉన్నావు. నువ్వు వెంటనే రుణమాఫీని ఈ నెలలోనే నువ్వు రుణమాఫీ చేస్తే రైతులకు మేలు చేసిన అవుతావు. నీ ప్రభుత్వం రైతులకు మే అండగా ఉందని చెప్పి రైతులు భావించే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వెంటనే రుణమాఫీ చేయాలని చెప్పి భారతీయ జనతా కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తా ఉంది.
మరి గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రైతులకు ఎంతో ఆశలు కల్పించి, నమ్మకం కల్పించి, రైతులను ఆదుకుంటాం, రైతులకు ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా మరి రైతులకు ఎంతో వారు సహాయపడతాం, బోనస్ ఇస్తాం, అధిక ధర ఇస్తాం, గింజ కూడా మరి వృధా కాకుండా ధాన్యాన్ని కొనుగోలు చేస్తామనేటువంటి చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఈ యొక్క 6 నెలలు గడిచినా కూడా రైతులకు ఉన్నటువంటి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఒక్కటి కూడా చిన్నది కూడా ఇంతవరకు అమలు పరచలేదు.
మీ అందరితోటి సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య కారణం, రంగారెడ్డి జిల్లాలో నిన్న కురిసినటువంటి వర్షానికి నష్టపోయినటువంటి రైతులను ఆదుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఏదైతే రైతు ప్రభుత్వం అని చెప్పుకొని అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న వర్షాలు పడి నష్టపోయినటువంటి రైతులను కనీసం ఏ విధంగా ఆదుకోవాలనేటటువంటి ఒక ప్రణాళిక లేదు ఇప్పటి వరకు. వాళ్ళ రైతులను ధాన్యం కొనుగోలు కేంద్రాలు నడుస్తున్నాయా లేదా అనేటటువంటి విషయం కూడా పర్యవేక్షించేటటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఈరోజు లేకపోవడం నిజంగా దురదృష్టకరం. ముఖ్యంగా ఏదైతే రైతులకు సంబంధించి ఈ రంగారెడ్డి జిల్లాకెళ్ళి 33 కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు చేయాలి. కానీ ఇప్పటి వరకు ఖాళీ 16 సెంటర్లలో మాత్రమే ధాన్యం కొనుగోలు జరుగుతూ ఉన్నది. మిగతా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఎందుకు పనిచేయట్లేదు? ఒకసారి అధికార యంత్రాంగం కానీ లేకపోతే ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. డిసిఎంఎస్ కింద ఏదైతే 10 సెంటర్లు, అదేవిధంగా ఐకేపీ కింద 2 సెంటర్లు, పిఎస్సిఎస్ కింద 27 సెంటర్లు, మొత్తం కలిపి 33 సెంటర్లు ధాన్యం కొనుగోలు చేయాలి. ఈ రంగారెడ్డి జిల్లాలో ఈరోజు రైతులు పిఎస్సిఎస్ సెంటర్ల దగ్గరకు పోయి ధాన్యం కొనుగోలు చేయాలని అడిగితే అక్కడ పట్టించుకున్నటువంటి అధికారులు కానీ, బ్యాంక్ అధికారులు కానీ, సొసైటీ చైర్మన్లు కానీ ఎవరు కూడా జాడా కనిపించట్లేదు.